హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి కట్ వర్క్ చూపిద్దామని నాకు సడన్గా గుర్తుకొచ్చిందండి. ఇంకా కెమెరా సగంలోనే కెమెరా తీసి పెట్టేశాను కొద్ది గుట్టేసిన తర్వాత. ఇలా చూడండి, మెయిన్ క్లాత్ అయితే సీదా వేసుకున్నానండి. సీదా వేసిన తర్వాత దానిపైన లైనింగ్ పెట్టేశాను. లైనింగ్ పైన షైనింగ్ వచ్చేది బక్రం మనం కట్ చేసుకున్నది ఉంటుంది కదా బక్రం పీస్, అదైతే పెట్టి ఐరన్ చేసేసానండి. ఇలా స్టిక్ అయిపోతుంది ఐరన్ చేసేస్తే. ఇలా ఐరన్ చేసిన తర్వాత ఇలా చదురుకుంటూ ఇలా కుట్టు అయితే వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ బక్రం పైన కుట్టు కనిపిస్తుంది కదా, అంచులకి అలా కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా కుట్టు వేసుకొని ఇప్పుడు మిగిలిన క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలండి. ఇలా ఈ మూలల దగ్గర అనేది నీట్గా ఇలా కట్ చేసుకుంటే మనకి ఈ రౌండ్స్ అనేవి ఈజీగా తిరుగు తిరుగుతాయండి. ఒక పావించి అయితే ఉండాలండి ఈ రౌండ్స్ చుట్టూ కూడా క్లాత్. మనం ఉల్టా తీసుకుంటే ఇబ్బంది అవుతుంది ఒకవేళ క్లాత్ ఉంచకపోతే. అలా అని చెప్పి పావించి అయితే ఉంచేసి ఇలా ఈ మిగిలిన వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి జాగ్రత్తగా. కుట్టు మనం వేసిన కుట్టు కట్ అవ్వకుండా చూసుకోవాలండి. ఒకవేళ కట్ అయిందంటే షేప్ అవుట్ అయిపోతుంది. అలా అని చెప్పి ఇలా నీట్గా ఇలా అయితే కట్ చేసేసుకోవాలండి ఎప్పటికప్పుడు. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ సైడ్ కనేసుకొని ఈ లైనింగ్ క్లాత్ అయితే ఇలా సపరేట్ తీసేసుకోవాలండి. ఇలా దీనిపైన నుండి అయితే ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వేసుకుంటే ఇలా కదలకుండా నీట్ ఉంటుంది. మనం ఎన్నిసార్లు ఉతికినా కానీ ముడతలు రావు లోపల. ఇలా కట్స్ అయితే ఇచ్చేసుకుంటున్నానండి. ఇలా కట్స్ ఇచ్చేసుకుంటే మనకి రౌండ్స్ అనేవి బాగా తిరుగుతాయి హ్యాండ్కి. రౌండ్స్ బాగుంటాయి కదా, మనం కుట్టిన ఆ షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇలా ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఉల్టా అయితే తీసుకోవాలండి. ఇలా చేతి వాళ్ళతోని నీట్గా ఇలా అయితే బయటకు తీసుకోవాలి. ఇలా నీట్గా వేసేసుకుంటే చూడండి ఎంత బాగా వచ్చినాయి రౌండ్స్ అనేవి, బాగుంటుందండి. ఇలా చేతితోని ఇలా అనుకుంటూ ఇంకా మనం కుట్టు అయితే వేసేసుకోవాలి వాటిపై నుండి నీట్గా. ఇక్కడైతే సైడ్లకి నాకు అతుకులు పడతాయండి. ఇదంతా కంప్లీట్ అయినాక నేనైతే అతుకులు చంక పెలుకలు అనేవి వేస్తానండి, అది కూడా చూపిస్తాను. ఇలా నీట్గా రౌండ్స్ని చేతితో ఇలా అనేసుకుంటూ అలా అనుకోవాలండి. అలా అనుకుంటేనే మనకు నీట్గా వస్తుంది, లేకపోతే రౌండ్స్ రాకుండా ఇంకా వేరే షేప్ అయితే పోతుందండి, వేరే షేప్స్ వస్తాయి. అలా కాకుండా మనం ఇలా చేతితోని నీట్గా సర్దుకుంటూ వాటిపై నుండి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా చూడండి ఎంత రౌండ్ రౌండ్గా వస్తున్నాయో, ఇలా రావాలండి. ఇలా వస్తేనే బాగుంటుంది.
ఇలా చాలా టైం అయితే పడుతుందండి. ఇప్పుడు చూడండి, మెయిన్ క్లాత్ ముడతలు రాకుండా లైనింగ్ని నీట్గా ఇలా సర్దుకుంటూ మెయిన్ క్లాత్ని సర్దుకుంటూ కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకుంటేనే ముడతలు రాకుండా హ్యాండ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత మిగతా క్లాత్ అంతా మెయిన్ క్లాత్ అంతా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దారాలు వెంట వెంటనే ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. షోల్డర్ పైన చిన్న ఖర్చు, ఇలా చంక పెలికలు అనేవి ఇప్పుడు కట్ చేసినాం కదా, అదే క్లాత్ ఇలా ఇలా కొద్దిగా ఫోల్డ్ చేయాలండి. ఎందుకంటే ఇక్కడ కట్ వర్క్ వచ్చి నీట్గా ఉంది, మనం ఇంకా అలానే కుట్టేస్తే బాగుండదు. అందుకే ఇలా ఫోల్డ్ చేసేస్తే లోపలికి వెళ్ళిపోతాయి ఖర్చులన్నీ. ఇలా నీట్గా చేసిన తర్వాత చివర్ల వరకు అనేస్తే అయిపోతుందండి. సింపుల్గా చాలా బాగుంటుందండి. ఇలా నీట్గా టూ సైడ్స్ కూడా అలానే కొద్దిగా ఫోల్డ్ చేసేసి ఇలా చంక పిలకలు అనేవి వేసేసుకోవాలండి. కొద్దిగా ఫాస్ట్గా పెట్టాను, లేకపోతే చాలా లెంగ్తీగా ఉంటుండే వీడియో. లెంత్ వీడియోస్ ఎక్కువ చూడరు కదా కొత్త ఛానల్స్ అనేసరికి అని నేను కొద్దిగా షార్ట్గా పెట్టానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఛానల్కి. ఇక్కడ కుట్టు పడిపోయిందండి చిన్న ముక్క పైన, పర్లేదండి. ఇలా మిగిలిన క్లాత్ అంతా ఇలా కట్ చేసేసుకోవాలి నీట్గా. హ్యాండ్ అయితే నీట్గా రెడీ అయిపోవాలండి. ఇలా రెడీ అయితేనే మనకి షోల్డర్ జాయింటింగ్కి ఈజీగా ఉంటుంది. ఇంతేనండి. ఇంకా ఇక్కడ ఖర్చులు అయితే ఇచ్చేసుకోవాలి. Thank you for watching అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.